ఓకే.
తొలిసారి ప్రైవేటీకరణ అన్నది మొదలు పెట్టినప్పుడు
రైట్. సార్, ఇది ఏంటి అసలు ఏం జరుగుతుంది స్టీల్ ప్లాంట్ అంశంలో?
వర్మ, నేను చెప్పింది మీకు స్పష్టంగా ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఆయన ప్రధానమైనది అఖిలపక్షం వేయాలి. అఖిలపక్షం వెయ్యండి, పురంధేశ్వరి గారు వెయ్యండి, విశాఖకు ప్రాతినిధ్యం వహించారు, కేంద్ర మంత్రిగా ఉన్నారు, బీజేపీ అధ్యక్షురాలు. పవన్ కళ్యాణ్ గారు వెయ్యండి, జనసేన అధినేత, ఉప ముఖ్యమంత్రి, సర్వాధికారాలు ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని వేయమనండి. నేను నిన్న రాత్రి ఈ వీడియో చూసిన తర్వాత నేను మీ దగ్గర చాలాసార్లు అన్నాను, కింద చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, బొలిశెట్టి మీ ఫ్రెండ్ కదా, ప్రతిసారి మీరు 99 టీవీలో చెప్తుంటే చెప్తాను నేను. ఇప్పుడు రాజకీయంగా మనం తేడాలు వచ్చినంత మాత్రాన వాళ్ళతో ఉన్న స్నేహాలు సంబంధాలు ఉండవని మనం ఏం చెప్పం.
అవును.
నిన్న ఆయన చేసింది విషపూరితమైన దాడి, అసందర్భమైన అవాంఛనీయమైనది దాడి, అంతేకాకుండా దారి తప్పించే దాడి. నాకు మీరైనా చెప్పొచ్చు, అఖిలపక్షం వేయలేదు, వీళ్ళు అఖిలపక్షానికి ఒప్పుకోలేదు. నేను 3 ప్రశ్నలు వేస్తున్నా. మొదటిది, అఖిలపక్షం వేయడానికి జగన్ ఒప్పుకోలేదు, వదిలేదు. జగన్ ఇప్పుడు లేడు కదా, బాగా ఓడిపోయి 11 సీట్లు. మీరెందుకు వేయలేదు? పోనీ మీరు విశాఖలో చాలా బలంగా అన్నీ చేస్తారు, చాలా లాబింగ్ సంబంధాలు ఉంది, మీరు ఎందుకు వేయకూడదు? ఒకటి. ఇంకా రెండోది, కేంద్రం దగ్గర తీసుకోవాలి. అసలు కేంద్రమే నిర్ణయం తీసుకుంటే అఖిలపక్షం ఎందుకండి? నరేంద్ర మోదీ గారు, ఆయన ఎవరు కుమారస్వామి వచ్చి చూశాడు కదా, చూసేళ్ళు ఏమైనా ప్రకటన చేశాడా విశాఖపట్నాన్ని మేమేమి ఉక్కును మేమేమి చేయడం లేదని? మూడోది, పవన్ కళ్యాణ్ ఏం చేశారని ఇంతవరకు ఆయన దీని మీద ఏమైనా ప్రకటన ఇచ్చారా? నేను అప్పుడు కూడా అన్నా వకీల్ సాబ్ దీని మీద మాట్లాడాలని, అప్పుడు అన్నదా ఇప్పుడు కూడా అన్నా. వకీల్ సాబ్ ఇప్పుడు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా కాబట్టి మీరు చొరవ తీసుకొని ఏం తీసుకున్నారు? నిర్దిష్టంగా ఆయన ఏం చెప్తున్నారు ఈ విషయంలో? మీకు పొద్దున్న చెప్పిన దాంట్లో ఏమైనా కనపడిందా? చెప్పడము చేయకపోవడం ఒక మాట. నేను ఇంకా ఆధారాలు కూడా మీకు చూపిస్తాను. కార్మిక సంఘాలు చేసిన ద్రోహం ఏంటి సార్? 1315 రోజులు ఆయన అన్నట్టుగా ఈ 1315 రోజుల నుంచి వాళ్ళే కనుక నిరాహార దీక్షలు, నిరసనలు, ఆందోళనలు ఇవన్నీ చేసి ఉండకపోతే ఉక్కు ఫ్యాక్టరీ కాపాడబడేది అని బొలిశెట్టి గారు మనల్ని నమ్మమంటున్నారా? వీరి మాటలు లేదా పవన్ కళ్యాణ్ చూసి దాన్ని ఇప్పటివరకు చేయడం ఆపారని నేను ఇంకోటి కూడా చెప్తున్నా, బొలిశెట్టి గారు మిత్రులు కాబట్టి సేలం ఉక్కు ఫ్యాక్టరీని కూడా అమ్మాలని చూశారు, అది కూడా ఆగిందండి. దుర్గాపూర్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఉక్కు ఫ్యాక్టరీ అమ్మాలని పెట్టారు, అది కూడా ఆగిందండి. ఇవన్నీ కార్మికులు వాళ్ళ పోరాటాలు వీటి వల్ల ఆగాయి కానీ ఎవరో లాబీయింగ్ చేయడం వల్ల కాదు. వీళ్ళు వెళ్ళి ఎన్డీఏ ఎందుకు తీర్మానం చేయదు అసలు? అఖిలపక్షం ఎందుకు, ఎన్డీఏ పక్షాలుగా మీరెందుకు దాని మీద చొరవ తీసుకోరు? అంటే ఎవరో చేయాలి, వీళ్ళంతా కలిసి పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళాలంట. వెళ్ళారు కదా, ఆ రోజు సభలో వచ్చి మాట్లాడారు. నేను కూడా వెళ్ళాను ఉక్కు ఫ్యాక్టరీ దగ్గర కార్మికులకు సంఘీభావం కనీసం 2 సార్లు వెళ్ళాను. బీచ్ రోడ్లో ఒక పెద్ద మహాప్రదర్శన జరిగింది, అన్ని పార్టీలు వచ్చాయి. ఇన్ని జరిగిన తర్వాత మొన్న కూడా తాజాగా ఇప్పుడు ఈ సమస్య రావడానికి ఆ గొల్లపల్లి సూర్యారావు ఒక ఎంపీ, వైసీపీ ఎంపీ, మాజీ ఎంపీ, ఆయనకు ఒక లేఖ వచ్చింది ఇంతకుముందు రాసిన దాని మీద.
మాజీ
ఆ లేఖలో కూడా చాలా స్పష్టంగా మేము ఇంకా అమ్మబోతున్నాము, ఆలోచన ఏమి మారలేదు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇంకోటి చెప్తున్నాను, ఇది చూడండి ఈ లేఖ. ఇది ఇప్పుడు కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడుకు రాసినటువంటి లేఖ. ఇది ఎప్పుడండి? 2022లో. So accorded in principle approval for 100% disinvestment of Government of India share holding in Rashtriya Ispat Nigam Limited, also called Visakhapatnam Steel Plant or Vizag Steel, along with RINL stake in subsidiaries, joint ventures through strategic disinvestment by way of privatization. ఇది పార్లమెంట్లో కింజరపు రామ్మోహన్ నాయుడుకి ఇచ్చినటువంటి సమాధానం. ఈ నిర్ణయం తీసుకుంది ఎవరండి అసలు? బొలిశెట్టి గారికి ఎవరి మీద కోపం రావాలి? పవన్ కళ్యాణ్ దగ్గరికి రాలేదు, అఖిలపక్ష సమావేశానికి రాలేదు. అసలు ఈ నిర్ణయం తీసుకున్న బీజేపీ నీ మీద కోపం రాకూడదంట. మోదీ మెడలు వంచుతామని కార్మికులు ఏదైనా కోపం వచ్చినప్పుడు అక్కడ అన్నారేమో, అదేది మహాపరాధం అంట. అంటే పవన్ దగ్గరికి రాకపోవటము, బీజేపీని విమర్శించటము, అఖిలపక్షం వెళ్ళకపోవటం, ఇవి మహాపరాధాలు. అంటే అస్సలు ఎవరైతే నిందితులు, ఈ పరిస్థితి చేసింది ఎవరు? దీన్ని వదిలేసి విషపు దాడి, వాళ్ళకి బతుకులేదంట. నిజమే, వాళ్ళు లేకపోతే బతుకులేదు. వాళ్ళ ఆందోళనలు 1300 రోజులు చేసి ఉండకపోతే, నిరాహార దీక్షలు చేసి ఉండకపోతే నిజంగా కార్మికులను 2 రోజుల్లో తీసేసి ఉండేవాళ్ళు. ఇంత చేసినా కానీ ఈ రోజున కూడా 300 మందిని నగర్ నిగర్ ప్లాంట్ అని దానికి పంపిస్తున్నారు సార్. అది కూడా చాలా ఆశ్చర్యం. ఏది 300 మంది కార్మికులను, ఇదిగోండి, ఇది నేను చెప్తుంది ఆంధ్రజ్యోతిలో వార్త. ఉక్కు ఫ్యాక్టరీలో కోతలు, 300 పీపుల్ను వాళ్ళు ఇంకో చోటికి పంపిస్తున్నారు. ఒక భారీ ఎత్తున రిట్రెంచ్మెంట్ చేస్తున్నారు. దీని మీద పాపం బొలిశెట్టి కంటే రాత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు. వరద ఇవన్నీ చెప్తూ విశాఖ ఉక్కును కాపాడుతాం, ఏ పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కానివ్వం అన్నారు. మంచిది. ఆయన ఇంతవరకు ప్రధానంగా చొరవ తీసుకోలేదు, ఓకే, మంచి మాట ముఖ్యమంత్రి చెప్పారు. కానీ ఏమన్నారు అంటే రెచ్చగొడుతున్నారు. ఎవరు రెచ్చగొడుతున్నారండి? ఇలా మాట్లాడడం ద్వారా బొలిశెట్టి రెచ్చగొడుతున్నారా, లేదా బొలిశెట్టి లాంటి వాళ్ళు? ఆయన అంటే ఆయన కాదు. ఆయన ఇంకో మాట ఏమన్నారు తెలుసా వర్మ గారు, మీరు ఆ మొత్తం వీడియో చూడండి, అన్ని కార్మిక సంఘాలు తప్పంట, డెమోక్రటిక్ అని ఏదో ఒక కార్మిక సంఘం ఉందంట, అది ఉందని పాపం ఈయనకు ఇంకొంతమందికి తప్ప ఎవరికి తెలీదు. అది ఒక్కటి తప్ప అందరి, అంటే ఆయన కమ్యూనిస్టుల మీద లేకపోతే మొదటి నుంచి కార్మిక సంఘాలు నడుపుతున్న సిఐటి, ఐటీసీ లేకపోతే స్థానికంగా ఉన్న సంఘాలు వాటి మీద దాడి చేయటం తప్ప ఆయనకు వేరే ఉద్దేశం ఏమి ఉండట్లేదు. ఆయన కోపం లేదు అసలు. అసలు ఈ డిజిన్వెస్ట్మెంట్, ప్రైవేటీకరణ ఆలోచన ఎందుకు వచ్చింది?
అన్నదే రోగాన్ని వదిలేసి ఆయన ఏదో సామెత చెప్పినట్టుగా మూలకారకుడు ఎవరు మీరు చెప్పండి? ఎన్డీఏనే కదా అప్పుడు ఇప్పుడు అధికారంలో ఉంది.
అవును.
ఇప్పుడు మీకు అధికారంలో వాటా కూడా ఉంది. ఇప్పుడు ఎవరిని అడగాలండి ఇప్పుడు?
అంటే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పింది హోప్ వచ్చింది, ఆయన ఆపుతానన్నారు కదా, ఆపుతారేమో.
Sorry, I will tell you full text of Chandrababu Naidu text context కూడా చెప్తాను నేను. చంద్రబాబు నాయుడు ఓకే, ఆయన జాగ్రత్తగా ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. బట్ మన ఇద్దరమే నిజానికి ఛానల్స్లో కొంచెం తీవ్రంగా ఈ విషయం చర్చించిన వాటిలో ఒకటి రెండింటిలో మనది ఒకటి.
అవును.